ఈ అబ్బాయి హంటింగ్ కోసం అడవికి వెళ్తే అక్కడ ఒక మాయా హెల్మెట్ కనపడుతుంది. అది పెట్టుకున్న వెంటనే మాయమైపోతాడు. అక్కడ నదీ తీరంలో నీళ్లు తాగుతున్న రెక్కల గుర్రాన్ని తన మాయాశక్తితో బంధించేస్తాడు. ఆ అబ్బాయికి ఎప్పటి నుంచో ఆ రాజ్యంలో ఉన్న యువరాణి అంటే చాలా ఇష్టం. ఒకరోజు నైట్ టైం తన మాయా హెల్మెట్ పెట్టుకొని యువరాణి ఏం చేస్తుందో అని ఆ కోటలోకి వెళ్తాడు. రాణి నిద్రపోతుంటే ఆమెను అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో పెద్ద శబ్దంతో ఒక పెద్ద రాబందు ఒక బంగారు పంజరాన్ని తీసుకొచ్చి ఆ యువరాణి రూమ్ ముందు ఉంచితే ఆ యువరాణి నిద్రలో నడుచుకుంటూ వెళ్ళి ఆ పంజరంలో కూర్చుంటుంది. ఆ పంజరం లెగిసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదంతా మాయా హెల్మెట్ పెట్టుకొని చూస్తున్న అతనికి ఏమీ అర్థం కాదు. వెంటనే మాయాశక్తితో రెక్కల గుర్రం ఎక్కి ఆ పంజరం వెనుక ఫాలో అవుతాడు. ఒక మాయా ద్వీపంలా ఉన్న ప్రదేశానికి చేరుకుంటారు. ఈ వీడియో చూస్తుంటే ఏ మూవీ గుర్తొస్తుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.